అందరికీ నమస్కారం. శివ షోడశ నామాలు అని కార్తీక మాసంలో ప్రతిరోజు జపించదగినటువంటి 16 నామాల గురించి చెప్దాం. వాటికి ఏం విశేషం చెప్పను, నామాలు మాత్రమే చెప్తున్నాను. ఓం శివాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం కైలాసవాసాయ నమః, ఓం గౌరీనాథాయ నమః, ఓం లోకేశ్వరాయ నమః, ఓం వృషవాహనాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం కపాలధారిణే నమః, ఓం సంపూర్ణ గుణాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం పార్వతీనాథాయ నమః, ఓం తేజోరూపాయ నమః, ఓం లోకరక్షకాయ నమః, ఓం త్రిలోచనాయ నమః, ఓం శంకరాయ నమః అని చెప్పి ఈ 16 నామాలు ప్రతిరోజు జపించుకోవచ్చు. నిత్య స్మరించుకోవడం వల్ల కూడా ఇంకొక మంత్రం చెప్పబోతున్నాను, ఇప్పుడు కాదు, రెండు ఇంకో వీడియోలని. అందరికీ కైండ్లీ సబ్స్క్రైబ్.